నమస్తే అండి. carrot fry ఈ విధంగా చేసేసామంటే క్యారేజీల్లోకి ఈజీగా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. క్యారేజ్ క్యారెట్ని సన్నగా ఇలా తురుముకొని, నేను మూడు క్యారెట్లు ఇలా తురిమేసుకున్నాను. హాఫ్ ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర. కారానికి ఎండు కారం వేయకూడదండి, ఓన్లీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయ కారమే. తాలింపులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది మనం తీసుకునే క్వాంటిటీకి. పసుపు, ఉప్పు రుచికి సరిపడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసేయండి. With in fifteen minutes twenty మినిట్స్లో ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది పిల్లలు ఇష్టంగా తింటారండి క్యారేజీలకి. మీకు కర్రీ ముక్కలు ముక్కలుగా కట్ చేస్తాం కదా, అది వేస్ట్ అవుతుంది, కానీ ఇది వేస్ట్ అవ్వదు. చేసి చూడండి. ఇందులోనే రైస్ కలిపేసి క్యారెట్ రైస్ అని కూడా ఇచ్చేయచ్చు వాళ్ళకి. నచ్చి ఇలా చేసి చూడండి, తినేస్తారు ఈజీగా.